హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ ఎండుమిర్చి తొక్కు పచ్చడిని చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే బాగుంటుందండి. బీరకాయల్ని శుభ్రంగా కడిగి పైన ఉండే తొక్కుని పీలర్ తోటి పీల్ చేసుకోవాలండి. ఈ పచ్చడికి పైన ఉండే తొక్కుని మాత్రమే వాడుతున్నాము కాబట్టి వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో చాలా ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోండి. వేరుశనగ నూనె అయితే పచ్చడి చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ధనియాలు, పావు స్పూను మెంతులు వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడిని ఓన్లీ ఎండుమిర్చితోటి చేస్తున్నాం కాబట్టి కారానికి తగినట్లుగా చూసి వేసుకోండి. ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన పోపుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే నూనెలో మనం రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కుని వేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కు అనేది మరీ ఎక్కువగా ఉడికించిన అవసరం లేదండి. పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. 1-2 నిమిషాల్లోనే ఈ బీరకాయ తొక్కు అనేది మగ్గిపోతుందండి. ఈ విధంగా బీరకాయ తొక్కు సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొదటిగా చల్లారిన పోపుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పోపు బీరకాయ తొక్కు వేసేటప్పుడు గ్రైండ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా మొదటే పోపుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 వరకు వెల్లుల్లి రేకలను వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బీరకాయ తొక్కు ఇంకా పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు బెల్లపొడిని వేసుకోవాలి. బెల్లపొడి వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మనం చింతపండుని గుజ్జు కింద వేసాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా అవసరం ఉండదండి. ఇప్పుడు ప్యాన్లోకి మరికొంచెం వేరుశనగ నూనెని వేసుకుని ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. పచ్చడిని ఏమీ ఉడికించిన అవసరం లేదండి. ఆ ప్యాన్ వేడికే కలుపుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో రుచిగా బీరకాయ ఎండుమిర్చి తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి. 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.